రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి రబీ సీజన్లో అధిక దిగుబడినిచ్చే వెరైటీ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ రబీ సీజన్లో అధిక దిగుబడినిచ్చే 135 రోజులు ఈ పంటకాలం ఉండే ఒక వెరైటీ అయితే ఇప్పుడు చెప్పుకుందాం. ఇదే KNM 7715 అండి. ఈ వెరైటీ ఇప్పుడు మనకి దక్షిణ కోస్తా ఆంధ్రాలో ఈ రబీలో వరి పనులు అంటే వరి వ్యవసాయం అనేది లేటుగా జరుగుతుందండి. అదే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో నాటుకునేదానికి రెడీ అవుతున్నారు. ఈ సమయంలో మనకి ఈ 135 రోజులు పంట వ్యవధి గల ఈ 7715 అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ గింజ యొక్క లక్షణాలు వచ్చేసరికి పంటపై పడిపోదండి, మొదలు దృఢంగా ఉంటుంది, ఎక్కువ పిలకలు వచ్చే రకం అండి. ఒక ఎన్నుకు వచ్చేసరికి 400 నుంచి 450 గింజలు మనకి కనిపిస్తాయి. దిగుబడి పరంగా చూసుకుంటే మంచి కండగల బలమైన పొలం అయితే 55 నుంచి 60 బస్తాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇది మనకి అగ్గి తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. తర్వాత వచ్చేసరికి ఈ వరిలో మనం బలం మందుల విషయానికి వస్తే ఎకరానికి 150 కేజీలు నత్రజని, 150 కేజీలు కాంప్లెక్స్ ఎరువులు కనుక వేసుకోగలిగితే ఈ 50 నుంచి 60 బస్తాల దిగుబడి అయితే పొందవచ్చు. విత్తనాలు కావలసిన రైతు సోదరులు స్క్రీన్పై నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు విత్తనాలని బుక్ చేసుకోవచ్చండి. రైతు సోదరులకి ఒక విన్నపం అండి. మన ప్రాంతంలో ఏ వెరైటీకి అయితే డిమాండ్ ఉంటుందో ఆ వెరైటీని వేసుకోగలిగితే మనకి లాభం ఉంటుంది. మనకి డిమాండ్ లేని వెరైటీని వేసుకొని రైతులు ఇబ్బంది పడకూడదు. ఈ 7715 KNM అనేది మీ ప్రాంతంలో డిమాండ్ ఉంటే వేసుకుంటే అధిక లాభం అయితే పొందవచ్చు. కనుక రైతు సోదరులు డిమాండ్ని బట్టి మనం పంట వేసుకోవటం మంచిదండి. అటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలో KNM వెరైటీలు అనేవి అధిక దిగుబడినిచ్చే వరి వెరైటీలుగా మనకి కనిపిస్తున్నాయి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై.